Grilled pineapple మీకు ఇష్టమేనా? మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు Pineapple కనిపించింది. ఇక వెంటనే తెచ్చేసుకొని రావటంతోనే ట్రై చేస్తాను. Grilled Pineapple చాలా బాగుందండి. స్పైసీగా, టేస్టీగా, నోట్లో ఇట్లా పెట్టగానే మెల్ట్ అయిపోతుంది. ఈ Grilled Pineapple ఎలా చేయాలో చూపించేస్తా, వచ్చేయండి. ఫస్ట్ అయితే Pineapple ని సైడ్ పీల్ అంతా కట్ చేసేసుకోవాలి. ఈ హోల్స్ చూస్తే నాకు అసలు చాలా డిస్కంఫర్ట్గా ఉంటుంది, ఎందుకో తెలీదు. దీన్ని ట్రైపోఫోబియాను సంథింగ్ ఏదో అంటారంట. లోటస్ సీడ్స్ కానీ హనీ కోమ్ కానీ ఇవన్నీ చూసినా సరే నాకు ఇరిటేటింగ్గా కొంచెం డిస్కంఫర్ట్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. మీకు కూడా ఇలాంటి ఫోబియా ఉందా? ఉంటే మాత్రం కమెంట్ చేయండి. జస్ట్ ఊరికే అలా మాట్లాడుకుందాం. సరే, రెసిపీ వచ్చేసరికి Pineapple ని రౌండ్గా కట్ చేసేసుకొని ఒక బౌల్లో ఉప్పు, కారం, పంచదార, కొంచెం వాటర్ యాడ్ చేసి, మర్చిపోయా మసాలా కూడా యాడ్ చేయండి, బాగుంటుంది. ఇదన్నిటిని బాగా కలిపేసేసి Pineapple పీసెస్కి రెండు సైడ్లు కూడా అప్లై చేసేసుకొని, మన దగ్గర గ్రిల్ లేదు కాబట్టి పాన్ మీద ఫ్రై చేశాను అనమాట. నెయ్యి కానీ బటర్ కానీ యాడ్ చేసి ఈ Pineapple పీసెస్ని 2 సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. అంతే, Grilled pineapple ready. Taste అదిరిపోతుంది.